2024 10వ తరగతి పరీక్షల్లో మెరిట్ సాధించిన 106 మంది విద్యార్థులకు movement for peace and justice సంస్థ ఆధ్వర్యంలో కాకినాడ రోటరీ క్లబ్లో జిల్లా అధ్యక్షులు ఎండి హలీం సత్కార కార్యక్రమం నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రోటరీ క్లబ్ అసిస్టెంట్ గవర్నర్ వరప్రసాద్ పాల్గొని మాట్లాడుతూ, ఎంపీజే సంస్థ 10వ తరగతి మెరిట్ విద్యార్థులకు ఇంత ఘనంగా సత్కరించడం చాలా హర్షణీయమని అన్నారు. 106 మంది మెరిట్ స్టూడెంట్స్ భవిష్యత్తులో ఎంతో అభివృద్ధిలోకి రానున్నారని తెలిపారు. మీరు మీ తల్లిదండ్రులను ఎప్పుడూ మర్చిపోకూడదని, మీరు పెద్ద హోదాలో ఉన్నప్పటికీ బాగా చూసుకోవాలని ఉద్బోధించారు. విశిష్ట అతిథిగా neuro surgeon, neurostar super speciality hospital అధినేత డాక్టర్ ఎం అశోక్ కుమార్ పాల్గొని మాట్లాడుతూ మెరిట్ స్టూడెంట్స్ ను వారి తల్లిదండ్రులను అభినందించారు. గౌరవ అతిథులు డాక్టర్ ఎస్ఏజీ అన్సార్ అలీ పాల్గొని మాట్లాడుతూ ఉన్నత చదువులలో ఏ గ్రూపులు తీసుకుంటే ఏ ఏ అవకాశాలు ఉంటాయో వివరించారు. ఈ కార్యక్రమంలో ఎండి అఖిల్ అలీ, షేక్ జాఫర్ అలీ, ఎంపీజే ఉపాధ్యక్షులు పి అనుపమ, ఎంపీజే అధ్యక్షులు ఎండి హలీం తదితరులు పాల్గొన్నారు.
గారు. అలాగే ఏఎఫ్సి స్కూల్ ఇతను నేటి కార్యక్రమానికి 19 స్కూల్స్ ఉన్నాయి. అలాగే కార్పొరేట్ స్కూల్స్ 506 మంది విద్యార్థులు ఎంపిక చేయడం జరిగింది. వీరికి ప్రత్యేకంగా March 2024 merit students అని పేరుతో తయారు చేసి 15 రోజుల ముందే వారికి
Speech by Doctor S.D. Abdul Ghani Ansari Sahab about the higher education.
మరి అత్యధిక మార్కు సంపాదించిన విద్యార్థి 593 మున్సిపల్ స్కూల్లో, మున్సిపల్ స్కూల్. ఇతను ఏ మున్సిపల్ కార్పొరేషన్ హై స్కూల్ శ్రీనగర్ లో చదివాడు. కంగ్రాట్. తర్వాత.
కెరీర్ ఏ రకంగా మనం తయారు చేసుకోవాలి అన్న దాని గురించి. ఛాన్స్ అంటే ఏంటంటే ఒక కోర్సు మనం అప్లై చేస్తాం, సీట్ దొరకదు. ఆ సీట్ దొరకకపోతే ఇంకో కోర్సుకి వెళ్ళిపోతాం. దాన్ని బై ఛాన్స్ అంటారు. బై చాయిస్ అంటే అది కాదు, మనం ఒకటి అనుకుంటాం.
చేసిన కార్యక్రమం చాలా ఉన్నతమైనది. ఎందుచేతనంటే గవర్నమెంట్ స్కూళ్ళలో చదివి 90% పైచీలు మార్కులు తెచ్చుకున్న విద్యార్థులందరికీ ఇక్కడ హాజరుపరిచి వారికి సన్మానించే కార్యక్రమం ఏర్పాటు చేశారు. నిజంగా అది చాలా.
సరే, నా పాత రోజులు అంటే నేను స్టూడెంట్గా ఉన్న రోజులు, నేను పడిన కష్టాలు ఇవన్నీ గుర్తొచ్చి, లేదండి మీరు చాలా మంచి ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయదలుచుకున్నారు, దానికి తప్పకుండా నేను ఇచ్చేసి దాన్ని నా సహాయాన్ని కూడా మీకు అందిస్తానని చెప్పి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఇవాళ చూస్తున్నాను 90% అబోవ్ ఆల్మోస్ట్ 100 పైన స్టూడెంట్స్.
ప్రోగ్రామ్ అంతా స్కెచ్ చేసి ఆయనే స్వయంగా అందరి దగ్గరికి వెళ్ళి ఒక్కరే పిలిచారు అందరినీ. మేము ఎవరు వెళ్ళలేదు. నేను వైస్ ప్రెసిడెంట్, నేను పబ్లిక్గా చెప్తున్నాను. అంటే మేము ఆర్మీలో చేశాను కనుక నాకు అబద్ధం చెప్పడం తెలీదు. అయితే ఆయనే ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి పిలిచారు. స్టేజ్ మీద ఉన్న వాళ్ళు ఎవరన్నా అడగండి, ఆయనతో కూడా ఎవరన్నా వచ్చారని. ప్రతి పని కూడా ఈవెన్ స్నాక్స్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్. మేడం మీకు చెప్పాలి కదండి, నాకు వద్దండి మీరు చేయండి. ఆయన మీద ఉన్న కాన్ఫిడెన్స్, ఆ వర్క్ చెయ్యాలి, అది సక్సెస్ అవ్వాలి అని ఒకే ఒక్క ఆయనకి ఎయిమ్ అన్నమాట. ఆ ఎయిమ్ని రీచ్ అవ్వాలంటే ఆయన పగలు రాత్రి లేదు, కమిషనర్ గారి దగ్గరికి అర్ధరాత్రి కూడా వెళ్ళారు. అట్లా అలాగ పగలు రాత్రి వెళ్ళి పిలిచి ఆయన ఒక్కరే పనిచేశారు. ఇదంతా మేము ఎవ్వరూ ఇందులో పాల్గొలేదు. అంటే నేను క్లియర్గా చెప్తున్నాను, అటువంటి మహా వ్యక్తికి అంటే ఆయన టీచర్గా ఉన్నప్పటి నుంచి నాకు తెలుసు, ఆయన ఎయిమ్ అంత గట్టిదని మీకు చెప్తున్నాను. ఒక్కసారి మనం అందరం క్లాప్స్ కొడదామా?
అని చెప్పేసి చెప్పడం వల్ల నేనేం చేశానంటే, నాకు ఏ సబ్జెక్ట్ అయితే ఇచ్చారో దాన్ని కొంచెం వివరంగా A4 సైజులో ఒక పేపర్ తయారు చేశాను. ఇది మీకు ఇవ్వడం జరుగుతుంది. దయచేసి మీరు తీసుకెళ్ళండి, చాలా ఉపయోగం ఉంటుంది. అయితే నేను అన్ని విషయాలు మాట్లాడను, కేవలం ఒకే ఒక 2-3 మాటలు చెప్పి నేను ముగిస్తాను. ఇప్పుడు చదివినటువంటి ఆ శ్లోకం ఏదైతే ఉందో.
Thank you madam గారు. పిలిచినప్పుడు రండి. వారి యొక్క పేరెంట్స్
చెప్పారు, ఎంతమంది పిలిచాం, ఎన్ని స్టూడెంట్స్ పిలిచాం, ఏం చేశారు, ఎంత పర్సెంట్ వచ్చిందని చెప్పేసి వీళ్ళందరూ కూడా మనకి మన కాకినాడ పట్టణకి గర్వకారణం. ప్రతి
సూరాడ నివాస్ మణికంఠ.
గా ఉంటున్నాను. ఈరోజు మనం 10th class పిల్లలకి గవర్నమెంట్ స్కూల్స్లోను అలాగే ప్రైవేట్ స్కూల్స్లో చదివే కొంతమంది పిల్లల్ని సెలెక్ట్ చేసి గవర్నమెంట్ స్కూల్స్లో 550 పైన మార్కులు వచ్చిన వాళ్ళకి, అలాగే ప్రైవేట్ స్కూల్స్లో 580 మార్కులు పైన వచ్చిన వాళ్ళకి వాళ్ళందరినీ సెలెక్ట్ చేసి మొత్తం 106 మందిని విద్యార్థుల్ని వాళ్ళ రోటరీ క్లబ్లో పిలిపించి వారికి పెద్దల సమక్షంలో, మన వేదిక మీద ఉండే పెద్దల సమక్షంలో వారందరినీ కూడా సత్కరించడం జరుగుతుంది. ఇక్కడ మనకి కాకినాడ నగరంలోను అలాగే గ్రామీణ ప్రాంతాల్లో ఉండే 19 గవర్నమెంట్ స్కూల్సు, ఆ 19 గవర్నమెంట్ స్కూల్స్లో 11 municipal schools, 2 government schools, 4 జిల్లా పరిషత్ హై స్కూల్సు, 2 ఎయిడెడ్ స్కూల్స్ ఉన్నాయి. మొత్తం 24 స్కూల్స్ నుంచి 106 మంది విద్యార్థుల్ని ఇవాళ ఘనంగా మనం ఎంపీజే ఆధ్వర్యంలో ఇక్కడ సన్మానం జరుగుతుంది. దానికోసం సుమారుగా వారి తల్లిదండ్రులు, పిల్లలు వాళ్ళందరూ కలిసి 250 మంది ఈ సభకు హాజరయ్యారు. ఈ సభలో ముఖ్య ముఖ్య అతిథులుగా ఈ రోటరీ క్లబ్ గవర్నర్ గారు టి వరప్రసాద్ గారు, అలాగే రోటరీ క్లబ్ అధ్యక్షుల వారు సాగర్ గారు, సభ్యులందరూ కూడా ఇందులో పాల్గొన్నారు చురుగ్గా. మరి ఈ కార్యక్రమం ఇంత జయప్రదంగా జరిపినందుకు మేమందరం చాలా సంతోషిస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమంలో డాక్టర్ గారు ఎం అశోక్ కుమార్ గారు కూడా వారు సలహాలు ఇచ్చి పిల్లల్ని ఉత్తేజపరిచారు. ఇంకా చాలా చాలా కార్యక్రమాలు ఇటువంటివి చేద్దామని చెప్పేసి భవిష్యత్తులో మేమందరం కోరుకుంటున్నాము. మరి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Movement for Peace and Justice రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ మెంబర్ని. మరి Movement for Peace and Justice ఆంధ్రప్రదేశ్లో 2005 మార్చి 5 నుంచి తన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది. విద్యా హక్కు చట్టం, ఆరోగ్య హక్కు చట్టం, వైద్య హక్కు చట్టం ఇలాంటి హక్కుల గురించి నిరంతరం కూడా పరిశ్రమించేటటువంటి సంస్థ ఎంపీజే. రాజ్యాంగబద్ధంగా ప్రజలకు ఏవైతే హక్కులు ఉన్నాయో ఆ హక్కులు పరిరక్షించడం కోసం నిరంతరం కూడా కృషి చేసేటటువంటి సంస్థ ఎంపీజే. అందులో భాగంగానే గవర్నమెంట్ స్కూల్స్లో చదువుతున్నటువంటి విద్యార్థులు మంచి మార్కులతో పాస్ అయినందుకు వారికి ఎప్రిషియేట్ చేయడానికి, వారికి మంచి భవిష్యత్తు కోసం వారిని ఎంకరేజ్ చేయడం కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో మా జిల్లా అధ్యక్షులు ఎండి హలీం గారు చాలా ఈ కార్యక్రమం కోసం చాలా కృషి చేసి అన్ని స్కూల్ నుంచి కూడా పిల్లల్ని రప్పించడం జరిగింది. మరి ఇంకా సమస్యలు, ప్రజల సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలు నిరంతరం కూడా వారి సమస్యలు పరిష్కరించడం కోసం సంబంధిత ఆఫీసర్ల దగ్గర కూడా వెళ్ళి మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటాము. అంచేత శాంతి న్యాయం కోసం పనిచేసేటటువంటి సంస్థ ఎంపీజే. సమాజంలో అనేక రకాల కార్యక్రమాలు చేసే ఉన్నారు, కానీ శాంతి కోసం న్యాయం కోసం పనిచేసే వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు. ఈ బాధ్యత ఎంపీజే తీసుకుంది. నగర ప్రజలందరూ కూడా మేము కోరుతున్నాము, మీ సమస్యలు ఏమైనా ఉంటే మాతో పాటు సహకరించి ప్రజా బాహుళ్యంలో మరి మంచి వారికి హక్కులు నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తారని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాం.
సంస్థ చేపట్టే కార్యక్రమాలు చాలా అంటే ప్రజలందరికీ అవసరమైనవి. ప్రజల్లో ఎప్పుడు కూడా మేము ఇది చేస్తున్నాం అని చెప్పేసి అంటే ఏదైనా ప్రజా సేవ చేసే సంస్థలు ఏదైనా సరే మేము ఇచ్చేస్తున్నాం, అది చేస్తున్నాం, ఆ కార్యక్రమాలు చేస్తున్నాం అని చెప్పేసి చేసే చిన్న కార్యక్రమం అయినా దాన్ని చాలా పెద్ద ఎత్తులో అడ్వర్టైజ్మెంట్కి ఉపయోగించుకుని వాళ్ళంతటా వాళ్ళ పేరు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండే ఈ చాలా అంటే ప్రజలకు అవసరమైన అన్ని కార్యక్రమాలు చేపడతారు వీళ్ళు. అలాగే దాన్ని ఏమాత్రం కూడా అడ్వర్టైజ్మెంట్గా ఫోకస్ చేసుకుని వాళ్ళకి వాళ్ళ పేరు తెచ్చుకుందాం అనే ప్రయత్నం మాత్రం ఏమాత్రం చేయలేదని చెప్పేసి ఇప్పుడు అర్థమవుతుందండి. తర్వాత ఈ విద్యా హక్కు చట్టం, ప్రజా వైద్య చట్టం, ఇలా మనకి ప్రజాస్వామ్యంలో ఉన్న చట్టాలన్నింటి మీద ఎక్కడైతే కొంచెం లోటుపాట్లు ఉన్నాయో వాటిలన్నిటికీ కూడా వీళ్ళ యొక్క సంస్థ తరపున నిలబడి వారి లబ్ధిదారుల యొక్క ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటిని సాల్వ్ చేయడంలో ముందుండటంలో ఎలాంటి సందేహం లేదని చెప్పడంలో చాలా ఆనందపడుతున్నామండి. ఇంకా ముఖ్యంగా ఈరోజు 10th class పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించి అధిక పర్సంటేజ్ సాధించినటువంటి, అంటే ఆల్మోస్ట్ 550 అబోవ్, 580 మార్కులు అబోవ్ సాధించినటువంటి విద్యార్థులకు ఈరోజు ఇక్కడ సన్మాన కార్యక్రమం చేపట్టడం జరుగుతుందండి. అంటే ఈ సన్మాన కార్యక్రమం అంటే ఎంతసేపు కూడా మనం అనుకునేది ఏంటంటే ఏదో సన్మానం చేస్తాం అయిపోయాను కాదు. యాక్చువల్గా విద్యార్థుల యొక్క నైపుణ్యతని, వాళ్ళ ఉన్న టాలెంట్ని ఇంకా స్పీకర్స్ తోటి ఎలిగెంట్ స్పీకర్స్ని తెచ్చి వాళ్ళ ద్వారా వాళ్ళ యొక్క ఇంటర్నల్ ఫీల్డ్ని అభివృద్ధిపరిచి వాళ్ళ సమాజంలో ఒక మంచి ఉన్నతమైన పొజిషన్లో ఉండేటట్టు తీర్చిదిద్దాలని కోరికతోటి ఈ ఎంపీజే సంస్థ చేపడుతున్న కార్యక్రమాల్లో ఇంకా మున్ముందు ఇంకా మరింత చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సంవత్సరం ప్రెసిడెంట్ అయినటువంటి హలీం గారికి, అలాగే వైస్ ప్రెసిడెంట్ అనుపమ గారికి, మిగిలిన మహముద్దీన్ గారికి, ఇంకా మిగిలిన సభ్యులందరికీ కూడా పేరు పేరు చొప్పున హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.